వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21వ తేదీ మహాలయ అమావాస్య. ఈ రోజుతో పితృపక్షాలు ముగిసిపోతాయి. ఈ పితృపక్షాల్లో చనిపోయిన మీ పెద్దలకు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించి తర్పణాలు వదలాలి. అప్పుడు మాత్రమే మీ పెద్దలు సంతోషించి స్వర్గలోకానికి చేరుతారు. లేకుంటే మీ కుటుంబానికి పితృదోషాలు వెంటాడుతాయి. అయితే ఈ పితృపక్షాల్లో ఏదైనా కారణం చేత తద్దినం పెట్టకపోతే బ్రాహ్మణుడికైనా సరే తప్పకుండా స్వయంపాకం దానంగా ఇవ్వాలి. ఈ పితృపక్షాల్లో స్వయంపాకం దానం ఇస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. స్వయంపాకం అంటే ఏమిటి? స్వయంపాకంలో ఏ వస్తువులను దానంగా ఇవ్వాలి? స్వయంపాకం దానంగా ఇవ్వకపోతే ఏదైనా దోషం ఉంటుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకు లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ పితృపక్షాల్లో చనిపోయిన మన పెద్దలను తప్పకుండా స్మరించుకోవాలి. ఎందుకంటే చనిపోయిన మన పెద్దలు ఈ పితృపక్షాల్లో తమ వారసులను చూడడానికి మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటికి వచ్చిన మన పితృదేవతలు తప్పకుండా సంతృప్తి చెందితేనే వారి ఆశీర్వాదం అనేది మన కుటుంబంపై కలుగుతుంది. లేదంటే మీ కుటుంబానికి పితృదోషం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పెద్దలను గుర్తు చేసుకుంటూ వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య రోజు చనిపోయిన మీ పెద్దలకు పూజ చేసి వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి మీ వారసులంతా కూడా కలిసి పెద్దలకు నమస్కారం చేసుకుంటే చనిపోయిన మీ పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. అయితే ఈ పితృపక్షాల్లో చనిపోయిన మన పెద్దల పేర్లు మీద దాన ధర్మాలు చేయడం, అలాగే పిండి ప్రదానాలు సమర్పించడం తప్పకుండా చేయాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ పితృపక్షాల్లో పూర్వీకులను పూజించకపోతే మీ ఇంటికి ఎన్నో దోషాలు కలుగుతూ ఉంటాయి. ఈ మహాలయ పక్షాల్లో ఏది చేసినా చేయకపోయినా మీ పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు ఖచ్చితంగా స్వయం పాకం దానంగా ఇవ్వాలి. చనిపోయిన పెద్దలకు పిండ ప్రదానాలు సమర్పించలేని వారు ఖచ్చితంగా స్వయం పాకమైనా సరే వారి పేరు మీద దానంగా ఇవ్వాలి. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్యతో పితృపక్షాలు ముగిసిపోతాయి. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి. స్వయం పాకం అంటే మన ఇంట్లో ఉపయోగించేటువంటి పప్పు దినుసులు, అలాగే వంట సరుకులను చనిపోయిన మన పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. దీన్నే స్వయంపాక దానం అని అంటారు. ఈ స్వయంపాకంలో ఏ వస్తువులు ఉండాలో తెలుసుకుందాం. ముందుగా ఈ స్వయంపాకంలో సాధారణంగా ఒక మనిషి ఒక రోజుకు వంటకు సరిపడా అన్ని సరుకులు కూడా స్వయంపాకంలో దానంగా ఇస్తారు. స్వయంపాకంలో ముఖ్యంగా ఉండవలసిన వస్తువులు ఏంటంటే 1 కేజీ బియ్యం, అలాగే 1 కేజీకి తక్కువ అవ్వకుండా ఉండాలి. వంటకు ఉపయోగపడే పప్పు దినుసులు, అలాగే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు దానంగా ఇవ్వచ్చు. అలాగే ఒక రోజుకు సరిపడా వంట నూనె కానీ నెయ్యిని కానీ దానంగా ఇవ్వాలి. వంటకు ఉపయోగపడే ఉప్పు, కారం, పసుపు, అలాగే పోపు దినుసులను కూడా దానంగా ఇవ్వాలి. 5 రకాల తాజా కూరగాయలు తప్పనిసరిగా ఉండాలి. మీకు సమర్పించే కూరగాయల్లో అరటికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయలు, కందగడ్డ ఉంటే చాలా మంచిది. తోటకూరను దానంగా ఇస్తే అత్యంతమైనటువంటి పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే బెల్లం ముక్క, చింతపండు, మిరియాలు, అలాగే నల్ల నువ్వులు తప్పనిసరిగా దానంగా ఇవ్వాలి. స్వయంపాకంలో ఏ వస్తువులు ఉన్నా లేకపోయినా ఒక 3 వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఏ వస్తువులు ఉన్నా లేకపోయినా ఈ స్వయంపాకంలో తప్పనిసరిగా ఈ 3 వస్తువులు దానంగా ఇచ్చినా సరిపోతుంది. అందులో మొదటిది కొబ్బరికాయ, గుమ్మడికాయ, అలాగే తులసి దళాలు. ఈ 3 వస్తువులు మీ స్వయంపాకంలో ఉంటేనే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఏ వస్తువు ఉన్నా లేకపోయినా సరే ఈ 3 వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఈ వస్తువులన్నీ ఒక విస్తరాకు పైన పెట్టి లేదా ఒక అరటి ఆకు పైన పెట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. స్వయంపాకం దానంలో తాజాగా ఉండే కూరగాయలు, అలాగే మంచి నాణ్యత గల వస్తువులను మాత్రమే ఇవ్వాలి. పాడైపోయిన ఆహార పదార్థాలు, అలాగే పురుగు పట్టినవి, అలాగే పాత వస్తువులను దానంగా అస్సలు ఇవ్వకూడదు. స్వయంపాకం దానంగా ఇచ్చేటప్పుడు ప్లాస్టిక్ కవర్లో పెట్టి కొంతమంది ఇస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు. స్వయంపాకం దానం ఇచ్చేటప్పుడు భార్యాభర్తలు కలిసి ఇవ్వాలి. దంపతులు కలిసి స్వయంపాకం దానం ఇవ్వడం వల్ల ఆ దానం యొక్క పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. స్వయంపాకం దానంగా ఇచ్చి పురోహితుడు ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. మీకున్న స్తోమతను బట్టి పురోహితుడికి దక్షిణ తాంబూలం సమర్పించి ఒక జత బట్టలు కూడా దానంగా ఇవ్వచ్చు. ఈ మహాలయ పక్షాల్లో ఏదో ఒక రోజున ఉదయాన్నే లేచి చక్కగా తలార స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీ పితృదేవతలకు నమస్కారం చేసుకొని ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి. ఈ మహాలయ అమావాస్య రోజున అంటే సెప్టెంబర్ 21వ రోజున స్వయంపాకం దానం ఇస్తే ఇంకా మంచిది. ఈ పితృపక్షాల్లో ఎవరైతే స్వయంపాకం దానంగా ఇస్తారో అలాంటి వారికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే పితృదేవతల అనుగ్రహం లేకపోతే మీ పనుల్లో ఆటంకాలు లేకపోవడం, అసలు కలిసి రాకపోవడం జరుగుతూ ఉంటాయి. ఇలా ఎవరైతే చేస్తారో మీ 7 తరాలకు కూడా కుటుంబానికి ఎలాంటి దోషాలు లేకుండా వంశాభివృద్ధి అనేది తప్పకుండా కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.